ఇంకా ఆయన ఎవరో ఉన్నారు, బైరెడ్డి, బైరెడ్డి ఎవరు? సిద్ధార్థ రెడ్డి గారు. సిద్ధార్థ్ స్పోర్ట్స్ చైర్మన్ అయితేనే నేను గుర్తు ఫోన్ చేసిన. మరి సిద్ధార్థకు మతికుందో లేదో, నేను ఇండియా ప్లేయర్ రా, your young energetic man, your young energetic man, sports గురించి ఆలోచించు, నీకు చదువు ఉంది, అన్నీ ఉన్నాయంటే ఆయన పెద్ద యాస ఏమో, ఆయన అంత పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పుట్టిన యాస. ఆయన జోకులు, ఆయన కథ, ఆయన ప్రగల్భాలు చెప్తుంటే నమస్కారం నమస్కారం మారు, పెద్ద ప్రభుత్వానికి వచ్చి ఏం తిడతావు, నేను రాలేను అనుకుంటానావా, నాకు బంధుత్వం కూడా ఉంది రే, మానుకో, తగ్గు, ఒప్పుకోరు ఒప్పుకోరు. మీరు రఫ రఫ రాత్రి కూడా కన్నికిస్తే ఈ మాట ఉంటే ఎవరు దాన్నైనా బాంబంటే తెలియని పరిస్థితిలో ఉన్నారు. నీ యాస మానుకో, వచ్చి ఏం తిట్టిపోతావు? నా చేత కాదా, నా చేత కాదనుకుంటానవా? నీకన్నా బండ బూతులు వచ్చు, కానీ ఈ సమాజం ఒప్పుకోదు. నేను నువ్వు స్పోర్ట్స్ ఇదైతే నేను ఫోన్ చేసినా మతికి పెట్టుకో. ఏంది నీ స్టైలు, ఏంది నీ అట్లాంటి వాళ్ళు ఎంతమందో చూసినారు. నా గడ్డము ఇది ఉందో ఇది కూడా సరిపోదు, ఇంకా దండి కావాలి ఎంటికలు తగ్గించుకో Siddharth Reddy. Your young energetic, బాగుండు. నీ బండబూతులు నా దగ్గర ఉన్నాయి అన్నీ, నేను వచ్చి తిట్టమంటావా చెప్పు? సమాజం ఒప్పుకోదు. మారు, నువ్వు కూడా చాలా స్టైల్ ఏదో మాట్లాడుతుంటావు, అవి పనికిరావు నాన్న, పనికిరావు.